Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవును. మొదటి సమూయేలు 25:6. మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో మన ఇంటికి మాత్రమే కాదు, మనకు కలిగిన అంతటికి కూడా దేవుడు క్షేమాన్ని, భద్రతను ఇస్తాడంట. హల్లెలూయా. నమ్ముచున్నారా? నమ్మిన వారంతా కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి మనం నమ్మవలసింది దేవుణ్ణి, మన ఇంటిని కాదు, మన సమస్యని కాదు, మన పరిస్థితిని కాదు. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూస్తామో అప్పుడు మన ఇంటికి, ఒంటికి, అంతటికి కూడా క్షేమము, క్షేమము, భద్రత. నమ్మని వారు స్వతంత్రంగా ఉందురుగాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నువ్వు గొప్ప కార్యం చేసావు, నీకు వందనాలు. ఊహించని కార్యం చేసావు, నీకు వందనాలు. సమస్తమును సమకూర్పునిచ్చావు, నీకు వందనాలు. నీ దీవెనాశీర్వాదాలతో నడిపించావు, నీకు వందనాలు. Thank you Jesus, in the name of Jesus. యేసు నామములో మరి ప్రతి వారికి క్షేమం ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ, భద్రత వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన పొందుకుని నమ్మ పరమ తండ్రి. Amen, amen, amen.